ఇక చూసిర్రా ఎంత పెద్ద లైన్ కట్టిర్రో. 4 రూపాయల దమ్ బిర్యానీ కోసమో గవర్నమెంట్ జాబుల సెలక్షన్ కోసమో క్యూ లైన్లు కట్టిన వాళ్ళు కాదు వీళ్ళంతా. అంతకంటే ఇంపార్టెంట్ పని బట్టతల మీద ఎంటికలు మొలిపించే మందు కోసం లైన్లు కట్టిర్రు. అందరికందరూ బట్టతల బాధితులేనట. నడిడు రాకముందే నెత్తెంటికలు ఊసిపోయిన వాళ్ళు కొందరైతే, టీనేజ్ దాటకముందే ఎంటికలు రాలిపోయి తాతల లెక్క ట్రాన్స్ఫార్మేషన్ అయిన వాళ్ళు ఇంకొందరు. వయసు పిలగాళ్ళ కాడికెళ్ళి తాతలైన వాళ్ళ దాకా అన్ని ఏజ్ గ్రూపులలో ఉన్నారు లైన్లా. మరి లక్షలు ఖర్చు పెట్టినారా అని ఎంటికలు 20 రూపాయలకే పొలంలో వరి మొలకల లెక్క మొలుస్తాయంటే ఉరికిరారా? ఇక చూడు, 20 వాళ్ళ చేతిలో పెట్టాలి, నెత్తి మీద నూనె రుద్దించుకోవాలి. ఉత్తరప్రదేశ్ మీరట్ పట్టణంలో నడుస్తుంది జాతర. రోజు కాదట, సండే మండేలు మాత్రమే మీరట్ల, ఇంకో 3 రోజులు ఢిల్లీలోనట. ఇక గీ సల్మాన్ అనేట ఆయనే స్పెషలిస్ట్ డాక్టరు. అవు సల్మాన్ బాయ్, కాకాసే ఆరే లోగ్ ఇన్నరా బరాబర్ పెరుగుతాయి, నేను కాదు పెట్టుకున్న వాళ్ళే చెప్తారు ఈ మందు పనితనం అని అంటుండు. ఈ మందు పేరు సఫానట, అంటే దేవుని కాను కాని అర్థమట. నయ్యం సఫా అంటే ఉన్నెంటికలు సఫా అయితే ఏమో అనుకున్నాం. మరి మందికి ఎంటికలు మొలిపిస్తా అని నూనె రుద్దుతుండు, ఈయన గుండు మీదనే పావు ఎకరం ఖాళీ అవపడుతుంది కదా అని అనుమానపడేరు. అది స్టైల్ అమ్మా, ఆ స్టైలు. అయినా మందు తయారు చేసింది మంది సేవ కోసం గాని మన సొంతానికి వాడుకుంటే తప్పు కాదా, అట్లా పనిచేయది. మొత్తానికి బట్టనెత్తోలంతా భారీ బహిరంగ సభకు తరలిొచ్చినట్టు, మృగశిర కార్తెనాడు శాపమందు కోసం వచ్చినట్టు మీరట్కు తరలిొస్తున్నారట ఎక్కడెక్కడికెలో. 20 రూపాయలు 8 రోజుల టైము, వస్తే ఎంటికలు పోతే 20 అనుకుంటుర్రట.